ఆరవసర్గము. శ్రీరామునిపట్టాభిషేవార్తను వినినంతనే ప్రజలు సంబరముతో పొంగిపోవుట, పురమంతయును అలంకారములతో మిరుమిట్లు గొల్పుట. వశిష్ఠ మహర్షి వెళ్ళిన పిమ్మట శ్రీరాముడు స్నానకృత్యములను ముగించుకుని నిశ్చలమనస్కుడై విశాలాక్షి అయిన ధర్మపత్నేగు సీతాదేవితో గూడి శ్రీమన్నారాయణుని సేవించెను. పిమ్మట అతడు హవిస్సుతో గూడిన పాత్రను శిరమున దాల్చి అగ్నికి ప్రదక్షిణ నమస్కారములనొనర్చి శ్రీ మహావిష్ణువునుద్దేశించి జ్వలించుచున్న అగ్నియందు శాస్త్రప్రకారము హోమము చేసెను. దశరథ మహారాజకుమారుడైన శ్రీరాముడు తమకు శుభములు చేకూరుటకే సీతాదేవితో గూడి హోమము చేయగా మిగిలిన హవిస్సును స్వీకరించెను. పరమదైవమైన శ్రీ మహావిష్ణువును ధ్యానించుచు మౌనముగా మనోనిగ్రహముతో దర్శనీయమైన విష్ణుమందిరమున చక్కగా పరచబడిన దర్భాస్తరణముపై వారు ఇరువురును శయనించిరి. శ్రీరాముడు వేకువజాముననే మేల్కొని తన గృహమునకు పూర్తిగా అలంకారములను చేయించెను. సూతుల యొక్క దైవస్థుతులను, వందిమాగధులు నిర్వహించుచున్న స్తుతి పాఠములను, వంశావళి కీర్తనలను ఆలకించెను. పిమ్మట అతడు ఏకాగ్రతతో ప్రాతఃసంధ్యాధిదేవతయైన సూర్యుని ఉపాసించుచు గాయత్రీ మంత్రమును జపించెను. సంధ్యోపాసనానంతరము స్వచ్ఛమైన పట్టువస్త్రములను ధరించి శ్రీరాముడు శ్రీమన్నారాయణుని సాష్టాంగ నమస్కార పూర్వకముగా స్తుతించెను. పిమ్మట బ్రాహ్మణులు శ్రీ సీతారాములను స్వస్తి వచనములతో ఆశీర్వదించిరి. ఆ బ్రాహ్మణోత్తముల యొక్క మధుర గంభీరములైన పుణ్యాహవాచన వేద్ఘోషలు, తూర్యధ్వనులు అయోధ్య ఎందంతటను మారుమ్రోగెను. సీతాదేవితో గూడి రాఘవుడు ఉపవాసాది దీక్షలను స్వీకరించినట్లు విని అయోధ్యావాసులైన జనులందరూ పరమానందభరితులైరి. అనంతరము పురవాసులందరూ శ్రీరామ పట్టాభిషేకము జరుగబోవుచున్నదని విని ప్రభాత సమయముననే వీధులను శుభ్రపరచిరి. కస్తూరికలయంపి చల్లిరి, రంగవల్లికలను తీర్చిదిద్దిరి. ద్వారతోరణములతో పూలమాలలతో అలంకరించి పురమును శోభాయమానమొనర్చిరి. తెల్లని మేఘములచే ఆవృతములైన పర్వత శిఖరముల వలె ఎత్తైన దేవాలయముల మీదను, వీధుల కూడళ్లయందును, రాజమార్గములయందును, దివ్యభవనములపైనను, కోట బురుజుల మీదను, వివిధములగు వస్తువులతో నిండియున్న విక్రయశాలలపైనను, సకల సంపదలతో తులతూగుచున్న శ్రీమంతులైన గృహస్థుల భవనముల మీదను, సకల సభామందిరములపైనను అత్యున్నతములై అందరికినీ దూరము నుండియే కనబడుచున్న మహావృక్షముల మీదను చిత్రవిచిత్రములగు ధ్వజపతాకములు ఎగురవేయబడెను. ఆ పతాకముల ధగధగలు కనువిందుగావించుచుండెను. పురమునందలి సమస్త ప్రదేశములయందు నటీనటులు ప్రదర్శించు చక్కని దృశ్యములను, ఆహ్లాదకరమైన నర్తకుల నాట్యభంగిమలను, గాయనీ గాయకుల మధురగానములను ప్రజలకు చూడముచ్చటగొల్పుచు వీనుల విందునర్చుచు వారి మనస్సులను దోచుకొనుచుండెను. పట్టాభిషేక ముహూర్తము సమీపించుచుండుటతో శ్రీరామాభిషేక కథలను వనితారత్నములు గృహములలోనూ పురుష పుంగవులు ప్రాంగణములయందును ముచ్చటించుకొనుచూ మురిసిపోవుచుండిరి. ఇండ్ల ముంగిళ్లయందు ఆడుకొనుచున్న బాలబాలికలు సైతము.
గుంపులు గుంపులుగా జేరి రామాభిషేక మధురగాథలను పరస్పరము చెప్పికొనుచుండిరి. రామాభిషేక మహోత్సవమును పురస్కరించుకుని పౌరులెల్లరను రాజమార్గములయందు రంగురంగుల పువ్వులను చల్లిరి, ధూపములతో సుగంధములతో మార్గములనన్నింటినీ పరిమళములతో గుబాళింపజేసిరి. వీధులయందు అమర్చబడిన వితానములు, పోకచెట్లు, అరటి చెట్లు మున్నగు వాటి నీడలను, చీకట్లను తొలగించుటకును మరియు పట్టాభిషేకానంతరము భద్రగజముపై శ్రీరాముని ఊరేగింపు జరుగునప్పుడు ఒకవేళ ప్రొద్దుగ్రుంకినచో ఆ చీకట్లను తొలగించుచు వెలుగులను విరజిమ్ముటకును అన్ని రాజమార్గముల యందును దీపవృక్షములను వృక్షాకారములో దీపములను ఏర్పరచిరి. పురజనులెల్లరును వైభవోపేతముగా ఇట్లు అయోధ్యా నగరమును అలంకరించి శ్రీరాముని యువరాజ్య పట్టాభిషేక సుముహూర్త మును కోరుకొనుచున్నవారే వీధుల కుడళ్లయందును సభాభవనములయందును గుమగుడి పరస్పరము చర్చించుకొనుచు దశరథ మహారాజును ఈ విధముగా కొనియాడుచుండిరి. ఇక్ష్వాకువంశమునకు వన్నెదెచ్చిన మహానుభావుడగు ఈ దశరథ మహారాజు తన వార్ధక్యమును గుర్తించి శ్రీరాముని యువరాజు పట్టాభిషిక్తుని చేయుచున్నాడు. ఇది ఎంతటి గొప్ప విషయము! శ్రీరాముడు లోకులందరి సమస్త ప్రజల మంచి చెడ్డలను బాగుగా ఎరిగినవాడు. అతడు మనకు ప్రభువు కాబోవుచున్నాడు. ఇక అతడు మనకు చిరకాలము రక్షకుడుగానుండును. మనకు అబ్బిన ఈ అదృష్టము దైవానుగ్రహ ఫలితమే. రఘురాముడు ఏ మాత్రమును గర్వములేనివాడు, విద్వాంసుడు, ధర్మబుద్ధిగలవాడు, సోదర ప్రేమకు కుదురైనవాడు, మనలను కూడా తన సోదరులను వలె ప్రేమతో ఆదరించువాడు. ధర్మాత్ముడైన దశరథ మహారాజు యొక్క అనుగ్రహము వలన శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తునిగా చూడబోవుచున్నాము. పుణ్యమూర్తి అయిన ఆ దశరథ మహాప్రభువు కలకాలము వర్ధిల్లుగాక. శ్రీరామ పట్టాభిషేక వార్తను ఎరింగిన వెంటనే నానాదిక్కుల నుండి వచ్చిన జానపదులు పౌరుల పరస్పర సంభాషణలను అన్నింటినీ వినిరి. వారు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవమును కనులార చూచువేడుకతో నగరమునకు చేరిరి. అప్పుడా రామనగరము అయోధ్య జానపదులతో కిటకిటలాడెను. నానాదేశముల నుండి విచ్చేసిన జనవాహినుల సంచారములచే ఆ నగరమునందేర్పడిన మహాధ్వని పర్వదినములయందు ఉత్తుంగతరంగములతో విజృంభించిన సాగరఘోషను తలపించుచుండెను. ఆ అయోధ్యానగరము మహావైభవోపేతమగు ఇంద్రనగరమైన అమరావతి వలె ఒప్పుచుండెను. అది శ్రీరామ పట్టాభిషేక దర్శన కుతూహలముతో వచ్చియున్న జానపదుల కోలాహలముల సవ్వడులతో నిండియుండెను. అప్పుడది తిమి తిమింగిలాది జలజంతువులచే అల్లకల్లోలమైన సముద్రజలముల వలె కన్పట్టుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఆరవసర్గము సమాప్తము.